ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు బయట వెళ్ళివర్గంలో మేము అందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి రావడం జరిగింది స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది స్వామివారి ఆశస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి ఉంటాయి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదవులు ముందుకు దూసుకెళ్తుందని నమ్మకం మాకుంది ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్ర ప్రశాంతంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు వాళ్ళ మొహాలు నవ్వు కనిపిస్తుంది చాలామంది భక్తులైతే నా దగ్గరకు వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు అమ్మాయి ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి నాణ్యత ఉంది అన్న ప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలో లడ్డూలో కానీ అన్నింటిలోని కూడా నాణ్యత ఉంది శుభ్రంగా ఉంది మాకు మేము ప్రశాంతంగా వచ్చి అది ఎవదేమో దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది ఇదే ఆనందం ప్రతి భక్తులన్నీ కూడా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను

Come స్వామి దర్శనానికి ఈరోజు బైక్రబెట్ నియోజకవర్గంలో మీ అందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి రావడం జరిగింది స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది స్వామివారి ఆశస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి ఉంటాయి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదవులు ముందుకు దూసుకెళ్తుందన్న నమ్మకం మాకుంది ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్ర ప్రశాంతంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు వాళ్ళ మొహంలో నవ్వు కనిపిస్తుంది మంది భక్తులైతే నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు అమ్మ ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి నాణ్యత ఉంది అన్న ప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలో లడ్డూలో కానీ అన్నింటిలోని కూడా నాణ్యత ఉంది శుభ్రంగా ఉంది మాకు మేము ప్రశాంతంగా వచ్చి అది ఎవదేమో దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తూ ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది ఇదే ఆనందం ప్రతి భక్తులని కూడా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను